విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 27వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఆలయ అధికారుల సమక్షంలో తాత్కాలిక అంగళ్లు, కొబ్బరి చిప్పల వేలం పాట వేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, గ్రామస్తులు, ఆటదారులు తదితరులు పాల్గొన్నారు.
తాత్కాలిక వాటర్ ట్యాంకులు, విద్యుత్ అలంకరణ, సముద్రం దగ్గర వస్త్రాలు మార్చుకునే దానికి లేడీస్ బాత్రూమ్లు అయ్యి.
మన దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఈ నెల 27 మొదలవుతాయి. రామతీర్థం గ్రామంలో వేంచేసిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన వివిధ లైసెన్స్ హక్కులకు 28/5/2024 తేదీన, మరలా 7/6/2024 తేదీన రెండు పర్యాయాలు నిర్వహించగా మూడింటికి మాత్రమే పాటదారులు పాల్గొన్నారు. కొబ్బరి చిప్పల సేకరణ హక్కు తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కుకు ఎవరు పాటలు పాల్గొన్నారు అన్నందువలన తిరిగి ఈరోజు మళ్ళీ వేలం పాట నిర్వహించగా పాటలో పాల్గొన్నారు. పోయిన సంవత్సరం తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కు 1,24,000 రూపాయలకు పాడుకునగా ఈ సంవత్సరం 63,000 రూపాయలకు పాడుకున్నారు. అంటే పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే సుమారుగా 61,000 రూపాయల ఆదాయం తగ్గింది. అదేవిధంగా తాత్కాలిక కొబ్బరి చిప్పల సేకరణ హక్కుకు వేలంపాట నిర్వహించగా పోయిన సంవత్సరం 40,500 పాడుకునగా ఈ సంవత్సరం 27,000 పాడుకున్నారు. అంటే ఇంచుమించు 13,500 రూపాయల ఆదాయము దేవస్థానం తగ్గింది. తర్వాత ఆ బ్రహ్మోత్సవాలు ఈ నెల 27 నుంచి వచ్చే నెల 6వ తేదీ దాకా నిర్వహించే సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాల నిర్వహణకు సంబంధించి ఉభయకర్తలు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, వాళ్ళందరినీ ఆహ్వానించి సలహాలు సూచనలు ఇవ్వమని చెప్పాము. ఆ ఉభయకర్తలు కానీ, పెద్ద కాపులు కానీ, గ్రామస్తులు అందరూ పాల్గొని వివిధ సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు మేము నోట్ చేసుకున్నాము. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలు అమలు చేసేదానికి మా యావత్ శక్తి మేరకు మేము కృషి చేస్తాము.